హలో ఫ్రెండ్స్, ఈ సంజన గారు చేస్తున్న పనులకైతే కంటెస్టెంట్లకు పిచ్చెక్కిపోతుందనే చెప్పాలి. లాస్ట్ 2 డేస్ బ్యాక్ తనుజ గారిది కాఫీ పొడి కావచ్చు, నిన్న సిగరెట్స్ కావచ్చు, ఈ రోజు అయితే కొత్తగా మనకు వచ్చినటువంటి కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో దివ్య నిఖిత, ఆమె వస్తువులు అంటే క్లాత్స్ వచ్చేసి బట్టలు అన్నీ దాచిపెట్టేయడం జరిగింది. సో ఇందులో ఇమాన్యుల్ కూడా ఉన్నారు, ఇంకా శ్రీజ కొందరు చూశారనమాట. సో ఇప్పుడు ఏంటంటే సంజన గారు ఇప్పటికి కూడా ఒప్పుకోవట్లేదు, కానీ ఇప్పుడు లైవ్ నడుస్తుంది. సిగరెట్స్ ఇంతకుముందు కాఫీ పొడి జరిగినప్పుడు తీసుకున్నప్పుడు ఇంత రచ్చ చేయలేదు, కానీ ఇప్పుడు ఈ బట్టలు కంటెస్టెంట్లు విసిగిపోయారనే చెప్పాలి. సో ఈ బట్టలు దాచిపెట్టేసరికి దివ్యానికిత గారు ఎక్కువ రెస్పాండ్ అవ్వట్లేదు, కానీ రియాక్ట్ అవ్వట్లేదు. కానీ సో రిమైనింగ్ కంటెస్టెంట్లు అయితే మాస్క్ మ్యాన్ అయితే మాత్రం దొరికిన ఛాన్స్ అన్నట్టు సంజన గారి గురించి అందరికీ నెగిటివ్గా చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడే లైవ్ జరుగుతుంది. లైవ్లో కొద్దిగా ఇంతకుముందు దొంగతనం చేశారు, ఇప్పుడు చేసిన దానికి కొద్దిగా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది, కొద్ది కంటెస్టెంట్లలో విరక్తి అయితే కనిపిస్తుంది. సో ఈమెకి ఈ దొంగతనం ఫ్యాంటసీ ఏంటో కానీ ప్రతి ఒక్కరిది ఏదో ఒకటి దాచిపెట్టేసి సో మళ్ళీ ఒప్పుకోకపోవడం, నేను హ్యాండిల్ చేసుకోగలుగుతాను, ఇమాన్యులకు కూడా చెప్తున్నారు నువ్వు సైడ్ అయిపో, నేను హ్యాండిల్ చేసుకోగలుగుతాను, so no need to worry అన్నట్టు ఆమె చెప్పడము. సో రిమైనింగ్ ఎవరైతే ఒక 4-5 మెంబర్స్కి తెలుసు అంటే వాళ్ళకు ఏదో మేకప్ కిట్ దాచిపెడదామని అనుకున్నారట. సో కానీ ఏంటంటే వాళ్ళు చేసింది ఆల్మోస్ట్ 10-20 క్లాత్స్ అన్నీ ఆమె బీన్ బ్యాగ్లో దాచిపెట్టేశారనమాట. సో దీని గురించి అయితే మాత్రం కొద్దిగా రచ్చ జరుగుతుంది. సో ఈమెకి ఈ ఫ్యాంటసీ ఎప్పుడు ఆగుతుందో ఏమో చూడాలి. నెక్స్ట్ ఎట్లా పీపుల్ ఎట్లా రియాక్ట్, ఎలాగో ఎలిమినేట్ అన్నారు, మరి సీక్రెట్ రూమా లేకపోతే ఏంటి, అందుకే అదొక రీజన్ చెప్పే మాస్క్ మ్యాన్ ఇది చేయడం జరిగింది కదా. సో ఎలా నెక్స్ట్ బిగ్ బాస్ రియాక్ట్ అవుతారు లేదా నాగార్జున గారు ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి.